అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు ఒకేసారి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి రైతులందరికీ కూడా ఆయన 3 విడతల డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఒకేసారి 3 విడతల డబ్బులు ఏ రైతులకు వస్తుంది, ఇక 19వ విడత ఏ రైతులకు వేస్తారు, ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తప్పకుండా తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఇప్పటికీ 18 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక 19వ విడత కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ 19వ విడత కింద డబ్బుల విడుదలకైనా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ 19వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన భారీ అప్డేట్ని అయితే తీసుకొస్తూ భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఒకేసారి గతంలో ఏదైనా మీకు 17వ విడత కానీ, 18వ విడత కానీ, 19వ విడతతో పాటు ఈ 2 విడతల డబ్బులు, ఈ 19వ విడత 2000, మొత్తం 6000 రూపాయలను, అంటే 3 విడతల డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రధాని మోదీ గారు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులను అయితే జమ చేస్తున్నట్లయినా ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ అప్డేట్స్ని గమనించి వెంటనే ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని eKYC చేసుకుని ప్రతి రైతు కూడా యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకైతే అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.